నేను మొదట్లో గ్రామీణాభివృద్ధి మంత్రి అయ్యేదానికి కూడా కారణం ఏంటంటే, నాకు ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు పిలిచి నేను మంత్రిగా తీసుకుంటున్నామని అంటే, నేను నాకు ఎందుకు డీ ప్రమోషన్ ఇస్తారు సార్ అన్నాను. ఆయన డీ ప్రమోషన్ అదేంది అన్నాడు. సార్, నిన్నటి దాకా నేను పార్టీకి మహామంత్రిగా ఉన్నాను, జనరల్ సెక్రటరీని హిందీలో మహామంత్రి అంటారు, మహామంత్రిగా ఉన్నాను, రేపటి నుంచి మీరు మామూలు మంత్రిని చేస్తున్నారు అని చెప్పనంటే ఆయన నవ్వి, నీకు ఇష్టమైనది కదా, అందుకని మిగతా ముఖ్య శాఖల అని కాదని ఈ శాఖ నువ్వు కోరుకున్నావు, అందుకని గ్రామీణాభివృద్ధి శాఖను ఇస్తానని చెప్పాడు. ఆ గ్రామీణాభివృద్ధి శాఖలో మొదటిసారిగా మీ అందరికీ తెలుసు, ప్రతి పల్లెకు పక్కా రోడ్డు, గ్రామీణ సడక్ యోజన కార్యక్రమం ఆ రోజు చేసేటక అదృష్టం నాకు లభించింది. ఈ రైతు బిడ్డగా పుట్టిన నాకు సంక్రాంతికి ఊళ్ళకు వెళ్ళాలని, అందరితో కలవాలని, మన గ్రామీణ వాతావరణాన్ని చూడాలని, దాంతోపాటు ఈ తెలుగు లోగిళ్లకు తొలి క్రాంతి అయినట్టు యొక్క ఈ సంక్రాంతి సందర్భంగా గ్రామాల్లో ఉండే యొక్క ఆ సంబరాలు చూస్తే ఆ సంతోషం చెప్ప నలివి కాదు. అవి గొబ్బెమ్మలు కావచ్చు, ముగ్గులు కావచ్చు, హరిదాసుల యొక్క కీర్తనలు కావచ్చు, గంగిరెద్దుల యొక్క ప్రదర్శనలు కావచ్చు, లేకపోతే కోడెలు ఉంటే వాటికి పోటీలు, వాటి పశు పండుగ కోసం వాటిని అలంకరించే విధానం కావచ్చు, మన అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళందరూ ఉన్న వాళ్ళందరితో కలిసి జీవించేటికి అవకాశం కావచ్చు, లేదా పెద్దలు చనిపోతే వాళ్ళందరికీ కూడా వాళ్ళని స్మరించుకొని, మన పెద్దలను స్మరించుకొని మన పిల్లలకు చెప్పి, మీ తాత ఎలా ఉండేవాడు, మీ ముత్తాత ఎలా ఉండేవాడు, మీ అమ్మమ్మ ఎలా ఉండేది, వాళ్ళ అనుభవాలు ఇవని పిల్లలకు అందించడం, ఆ పెద్దలకు ఆ రోజు మనం పూజ చేయడం, లేని వాళ్ళకి పేరుతో బట్టలు పెట్టి ఆ బట్టలు మళ్ళీ ఇతరుల పేదలకు మనం పంచుకోవడం, ఇది మన గ్రామీణ ప్రాంతాల్లో మన ప్రత్యేకత సంక్రాంతి. ఆ సంక్రాంతి సందర్భంగా మనందరం చాలా సంతోషంగా అరిసెలు, ఇతర రకాలైన యొక్క చిరుధాన్యాలు ఇవన్నీ కూడా తింటూ ఉంటాం. అందుకే ఇవాళ ఈ కార్యక్రమంలో కూడా మీకు ప్రసంగం తక్కువ, మిగతా వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి కాస్త వినడం, తర్వాత అందరం కలిసి భోంచేయడం. మన సంక్రాంతిలో మన ఇంట్లో అరిసెలు, లేకపోతే మన రేగుపళ్ళు, లేకపోతే మన తేగలు, లేకపోతే మన సజ్జ బూరెలు, లేకపోతే మన కొబ్బరి బూరెలు, లేకపోతే మన సున్నుండలు, లేదా శనగ ముద్దలు, ఇలాంటివన్నీ మనం గ్రామాల్లో తింటూ ఉంటాం సంతోషంగా. అవన్నీ కూడా ఇవాళ ఏర్పాటు చేశారు మన వాళ్ళు. కలిసి మన అందరం కలిసి వాటిని ఆరగించాలని చెప్పినట్టు ఉద్దేశం. ఈ ఆనందపరమైనటువంటి ఈ పండుగని మీ అందరితో కలుపుకోవడం చాలా సంతోషం. Share and care is the core of Indian philosophy అని పెద్దవాళ్ళు చెప్పారు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. కలిసి అంత అంత పంచుకు పెంచుకు పంచుకుందాం, పెంచుకుందాం, పెంచుకుంటూ పంచుకుందాం అని చెప్పినట్టు యొక్క పండుగ ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా చాలా సంతోషం. కేవాలాఘో గవ భవతి కేవాలాది అని ఋగ్వేదం చెప్తుంది. అంటే కేవలం తన పొట్ట మాత్రమే నింపుకునేవారు, తన కోసం మాత్రమే ధనాన్ని దాచుకునేవారు పాపాలు స్వీకరిస్తున్నారని వేదవచనం. తన కోసమే అయితే అంటే ప్రతి మనిషిని తనకున్న దానిలో కొంత భాగాన్ని సమాజంలో ఇతర అవసరాల్లో ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళతో కలిసి మనం పంచుకోవాలి. అది మన భారతీయ సంస్కృతి అని నేను ఎప్పుడు చెప్తుంటాను. సంస్కృతి అంటే ఏంటంటే మన రొట్టె మనం తింటే అది ప్రకృతి, మనం పక్కన వాడి రొట్టెని పీక్కొని తింటే అది వికృతి, మన రొట్టెలో సగభాగం ఇతరులకు పంచితే అది సంస్కృతి, భారతీయ సంస్కృతి, హిందూ సంస్కృతి. ఆ సంస్కృతిని మన నిజ జీవనంలో భాగం చేసుకోవాలని నేను యువత అందరినీ కోరుతా ఉన్నా. మీ నిజ జీవనంలో దీంట్లో భాగంగా చేసుకోండి. స్వర్ణ భారత ట్రస్ట్ యొక్క స్థాపన ఉద్దేశం కూడా అదే. అవసరాల్లో ఉన్న వారికి, అవసరం మించి ఉన్న కొద్దిపాటి వాళ్ళైనా ఇతరులకు పంచి వారి అభ్యున్నతికి పాటుపడమే లక్ష్యంగా ఈ స్వర్ణ భారత్ తన సేవలు కొనసాగిస్తుంది. ఆహారాన్ని ఇవ్వడం కాదు, సంపాదించుకునే మార్గాన్ని చూపించాలి. ఇప్పుడు మనం చాలా చూస్తున్నాం, ప్రభుత్వాల పోటా పోటీలుగా అది ఫ్రీ, ఇది ఫ్రీ, అన్నీ ఫ్రీ అని చెప్తున్నారు. ఎక్కడి నుంచి చేస్తారా అంటే అది కూడా ఫ్రీ, మేము పోయిన తర్వాత ఎవడు వస్తే వాడి కర్మ వాడిది అనే పద్ధతిలో. ఆదాయాన్ని పెంచాలా, ఆదాయాన్ని పంచాలా, ఇది అందరూ ముఖ్యం పెట్టుకోవాలి. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి. ఏ ప్రభుత్వం ఈ పార్టీని ఆ పార్టీని దృష్టిలో పెట్టుకొని నేను చెప్పడం లే. దాదాపు ఎక్కువ మంది పార్టీలన్నీ పోటా పోటీలు పడుతున్నాయి ఈ ఫ్రీగా ఇద్దామని చెప్పని. నేను ఫ్రీగా ఇవ్వడానికి రెండే రెండు అవసరాలు ఉన్నాయి. ఫ్రీగా ఇవ్వాలనుకుంటే ఏదైనా ప్రభుత్వం ఏదైనా డబ్బులుంటే అందరికీ చదువు ఫ్రీగా ఇవ్వండి, మొదటిది ఫ్రీ ఎడ్యుకేషన్. రెండవది అందరికీ వైద్యాన్ని ఫ్రీగా ఇవ్వండి, ఆరోగ్యానికి. మిగతా ఏది ఫ్రీగా ఇవ్వలేదు. అవకాశాలు కల్పిస్తే చాలు, జనం సంతోషంగా ఉండగలరు. ఈ విషయాన్ని పాలకులు గుర్తిస్తారని నేను అనుకుంటున్నాను. గుర్తించాలని చెప్పని నేను వాళ్ళందరినీ కోరుతా ఉన్నాను. అందుకని మిత్రులారా, ఈ సంక్రాంతి పండుగలో హరిదాసులను పిలిపించాం మనం, అలాగే గంగిరెద్దుల వాళ్ళని పిలిపించాం, అలాగే కళాకారులు అందరితో రైతులు తమకు పండిన ధాన్యాన్ని బహుమతులుగా వాటిని అందిస్తారు. పాతను వదిలి కొత్తను చేపట్టాలని, పాతను గుర్తుపెట్టుకోవాలని, పాతను వదిలిపెట్టాలా. పాతవి ఉన్నాయి కదా, వాడేసినవి, ఉపయోగం రానివి. అలాగే మన ఊర్లో అయితే తడికలు, ఆఖరికి ఆకులు, మట్టలు ఇవి కూడా అవన్నీ వాటిలో వేస్తుంటాం. అలాగే పాతను గుర్తుపెట్టుకోవాలి. మన పూర్వీకులు మనకు అందించిన యొక్క సౌ సౌభాగ్యవంతమైన సంక్రాంతిని ఆదికాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణకాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, మేళవించి మనకు అందించిన యొక్క వారసత్వం అవుతుందో భారతీయ సంస్కృతి, దాన్ని కాపాడుకోవాలని చెప్పిన ఉద్దేశంతో ఈ సంక్రాంతి. ఇంట్లో ఉపయోగం లేని పాత వస్తువులను మంటల్లో వేసి శుభ్రతకు ప్రాధాన్యత ఇస్తాం.
అలాగే సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశిస్తూ వేడిని తీసుకొస్తాడు. ఇక చలికి స్వస్తి పలుకుతూ భోగి మంటలు వేస్తాం మామూలుగా. సూర్యుడు ఆరోగ్యాన్ని, ఆయుష్ను అందిస్తాడు. అందుకే ఈ పండుగ నాడు సూర్యుడికి ప్రతీకైన భోగి పండ్లను పిల్లలకు పోసి వారి ఆరోగ్యం, ఆయుష్ కోసం ఆశీర్వాదం అందిస్తారు పెద్దలు. అది దాని అనుకునే యొక్క సూత్రం. రెండో రోజు పెద్ద పండుగ. మన జీవితానికి కారణమైన మన పూర్వీకులు, తల్లిదండ్రులు, వారు లేకపోతే లేకపోతే వారి తల్లిదండ్రులు, వాళ్ళందరినీ స్మరించుకునే పండుగ. వారి దారిలో నడవడం కోసం వాళ్ళు తీసుకునే నిర్ణయం చేసే పండుగ. పెద్దలకు పెట్టుకోవడం ద్వారా మనం గతం గురించి భవిష్యత్తుకు తెలుస్తుంది. మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన సంస్కృతి ఏమిటి, మన పిల్లలకు అవగతం అవుతుంది. అందుకని అందరూ చెప్తుంటారు, పేరు పూర్తి పేరు చెప్పండి, పూర్తి పేరు చెప్పండి అని. దాంతోనే మన చిరునామా తెలుస్తుంది. మాతృభాషలో చదువుకోండి, అమ్మ భాషను అందరూ గుర్తుపెట్టుకోండి. మాతృభాష కళ్ళ లాంటిది, ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది. కళ్ళు ఉంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి అని ప్రతిసారి నేను చెప్తుంటాను. ఎందుకంటే మాతృభాష, మాతృశక్తి అమ్మ, మన ఊరు, మన పెద్దలు, వీళ్ళందరినీ మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మాతృదేశం, జన్మభూమి మన ఊరు. మనం పెద్దవాళ్ళమైనా, మీరు ఎంత పెద్ద ఐఏఎస్ వాళ్ళైనా, డాక్టర్లు అయినా, యాక్టర్లు అయినా, ఇంకేదన్నా పెద్ద వ్యాపారస్తులైనా మన పుట్టిన ఊరికి కొంత మేలు చేయాలి. దాంతోపాటు మనము మన యొక్క మాతృదేశాన్ని, ఈ పవిత్రమైన భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. ఈ భారతీయ సంస్కృతిని, భారతదేశాన్ని గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటు మనకు పాఠాలు చెప్పినా, మనకు మార్గాలు బోధించిన గురువులు, మొట్టమొదటి గురువులు ఎవరు మనకి? తల్లిదండ్రులు, తాతలు, అమ్మమ్మలు, వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత మనకు పాఠాలు చెప్పి, స్కూల్లో పాఠాలు చెప్పిన గురువులను గుర్తుపెట్టుకోవాలి. మనం చదువుకునే యొక్క పాఠశాలను గుర్తుపెట్టుకోవాలి. మన ఊరిని గుర్తుపెట్టుకోవాలి. గుర్తుగా కొద్దిగా ఏదన్నా చెయ్యాలా అనే యొక్క భావన ఈ సంక్రాంతి పండుగ మనకు అందిస్తుంది. మూడో రోజు కనుమ పండుగ. పశుపక్షాలను సైతం, పక్ష పశుపక్షాదులను సైతం గౌరవించేటికి జాతి మనది. మా తాత నాకు చిన్నప్పుడు చెప్తుండేవాడు, మరి ఆ సజ్జ చేను దగ్గరికి వెళ్ళి, జొన్న చేను దగ్గరికి వెళ్ళి పక్షులు వచ్చాయి తినేస్తుంటాయి, కొట్టేస్తాయి, వాటిని మంచి ఎక్కి ఆ యొక్క మన ఒడిశాలతో వాటిని తరవాలని అట్లే పోయి చేస్తుండేవాడు. చిన్నప్పుడు మొదట్లో కొత్తగా ఉండేది, ఏంది నేను చెప్తున్నాడని. ఆ తర్వాత పంట వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత, కంకులు ఇంటికి వచ్చిన తర్వాత, ధాన్యం తెచ్చిన తర్వాత మా తాత ఇంట్లో ఉండేది, అందరిళ్ళ ముందు పండుగ అవి ఉండేవి. ఆ రోజుల్లో పంచలు ఉండేవి, పంచలు. ఆ పంచ కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటునేవాడు అంతా. తెస్తే ఆడ ఈ కంకులు తెచ్చి కై కట్టరా అనేవాడు.
ఎదురయ్యినట్టు చెప్తున్నాడు ముసలాయన. అప్పుడేమో పక్షులు తరమన్నాడు, ఇప్పుడేమో తెచ్చాడు కట్టమంటాడు. దేనికంటే పక్షుల కోసం రా అన్నాడు. అప్పుడు తరమ్మంటివా, ఇప్పుడేమో పెట్టమన్నావు అంటే అవి వాటికప్పుడు ఈ తారతమ్యం తెలవదు, పండిందా పండదా అని అవి కొరికి దాన్ని కనబడతాయి. ఇప్పుడు పండేయి, మన మనసు నిండింది, పంట ఇంటకు వచ్చి మనకు అన్ని విధాలు సహాయపడుతుంది. అందుకని మనం దాంట్లో కొంత భాగం పశుపక్షాదులతో కూడా పంచుకోవాలా, అందుకని వాటిని అట్లా కట్టరా అని చెప్పి ఎంత సందేశం దాంట్లో ఉందో ఒకసారి ఆలోచించండి. పశుపక్ష అందుకని మనం పశువుల పండుగ కూడా జరుపుకుంటాం. ఎద్దులు మనకి వ్యవసాయ దేశం మనది, మనం దున్నడానికి ముఖ్యంగా ఎద్దులు, మనకి తాగ తినడానికి తాగడానికి పాలు ఇచ్చేట ఆవులు, లేకపోతే ఇతర గేదె అన్నింటినీ మనం ఆ రోజు అలంకరిస్తాం. వాటి కొమ్ములకి రంగులు పూస్తాం, అలాగే పట్టీళ్ళు వేస్తాం, ఇంకా కొంత రకరకాల అలంకరిస్తూ ఉంటారు. అంటే మనతో కలిసి ఈ సంపద సృష్టికి, మన జీవన సృష్టికి ఆధారభూతమైన పశువులు కూడా మనం పండగ పండగ ఏ ప్రపంచంలో ఎక్కడ ఇలాంటి పండగ ఉండదు. ఆ పండగ మనం మనం జరుపుకుంటున్నాం. ఆ తర్వాత ఈ వాటి ఉండే తావిళ్ళను కూడా శుభ్రం చేస్తాం, అక్కడ పూజలు కూడా చేస్తాం. అవి మన అభివృద్ధిలో భాగస్వామ్యం చెప్పడమే దానికి ముఖ్యమైన కారణం. దాన్ని మర్చిపోయి చాలామంది ఇప్పుడు కేవలం కోడి పందాలు పాల్గొనడం మాత్రమే అది పండగ అనుకుంటున్నారు. ప్రభుత్వాలు వాటిని నిషేధించామని చెప్పినప్పటికీ కూడా చాలామంది ఆ కార్యక్రమం పశు సంపదే దేశ సంపద అని మహాత్మా గాంధీ చెప్పారు. Cattle wealth is nation's wealth అని ఆయన పెద్ద ఆయన చెప్పాడు. మహాభారతంలో ఉత్తర గోగ్రహణం అనే ఘట్టం కనబడుతుంది మనకి. నాడు రాజులు గోవులకు అంత ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. ఇదంతా మన సంస్కృతిలో భాగమే. అందుకే సంస్కృతి అంటే రైతుల పండగ సంక్రాంతి. ఈ పండగ వస్తే మన తాతగారు, మన పెద్దలు వాళ్ళు చెప్పిన విషయాలన్నీ మనం ఒకసారి గుర్తు చేసుకొని, పండగ అంటే కొత్త బట్టలు, పిండి వంటలే కాదు, మన సంస్కృతి సంప్రదాయాలు, మన ఆచార వ్యవహారాలు, పద్ధతులు, వీటి అంద ఆనందంతో అందరితో పంచుకోవాలా, పెద్దలకు గౌరవాన్ని ఇవ్వాలా, సమాజంలో ప్రతి ఒక్కరూ ప్రయోజనం పొందాలా. సూర్యగమనాన్ని ఆధారంగా చేసుకుని సంక్రాంతి పండుగను జరుపుకుంటాం. మనం నిత్య జీవితంలో ప్రత్యక్ష భగవానుడు సూర్య భగవానుడు. అందుకని ఉదయాన్నే లేచి ఆయనకి నమస్కారం పెట్టాలి. ఉదయాన్నే లేస్తే నువ్వు లేచినప్పటికీ ఆయన పైకి పోయింటే నువ్వు సరిగా నమస్కారం పెట్టావు కదా. ఇప్పుడుండే కొత్త తరం పిల్లలందరికీ ఆలస్యంగా లేయడం అలవాటై ఉంది. సూర్యోదయంతో లేయాలి, సూర్యాస్తమయానికి పని పూర్తి చేయాలి. వెంటనే భోజనాలు పెట్టేవాళ్ళు. కొద్దిసేపటికి అది ఇది మాట్లాడుకుని నాలుగు మంచి మాటలు చెప్పి ఊర్లో పెద్ద ఆయన ఎవరు ఉంటే హరికథ కాసేపు చెప్పి పడుకునేవాళ్ళు. ఇప్పుడేమో అందరికీ ఇది వచ్చేసింది, నెట్, వాట్సాప్, ఫోను. ఈ సెల్ ఫోన్ కాస్త ఎక్కువ వాడితే హెల్త్ ఫోన్ అయిపోతుంది. అది గుర్తుపెట్టుకోవాలి అందరూ. రాత్రి సరిగా నిద్ర పడదు, దాంట్లో చూసిన అన్ని గందరగోళం ఏమైపోయిందని. మనం అసలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు గుర్తుపెట్టుకోవడం. అందుకని నేను పెద్దలందరినీ కోరుతున్నా మీ ద్వారా, మిగతా వాళ్ళు కూడా దయచేసి పిల్లలను రాత్రిపూట ఎక్కువసేపు టెలివిజన్ కానీ సెల్ ఫోన్ కానీ వాడటం అనుమతించకండి. మొదట్లో మొదట్లో అలవాటు చేస్తే అలవాటు తర్వాత అలవాటు అయిపోతుంది. అలా అలవాటు చేయడానికి మొహమాట పడితే ఎలా? మన పిల్లల భవిష్యత్తు మనం చెడగొట్టుకుంటాం. అది చూస్తూ ఉంటారు. పిల్లలకు ఆలోచన పోద్ది. ఆలోచన పోయి కొద్ది రోజులు పోయిన తర్వాత అడిగితే ఇక్కడి నుంచి అక్కడికి ఎంత దూరం రా అంటే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి ఎంత దూరం అంటే గూగుల్ చూస్తారు. కొద్ది రోజులు అయిన తర్వాత మీ ఆవిడ పేరు ఏంటంటే గూగుల్, వాళ్ళ ఆవిడ పేరు కూడా గుర్తుపెట్టుకోలేని పరిస్థితి. ఏదో నవ్వు మాట నవ్వుల కోసం చెప్తున్నాను, నిజంగా కూడా చాలామంది అబ్సెంట్ మైండ్గా ఆ విధంగా తయారైపోతున్నారు వాటి ప్రభావం వలన. వాటిని తగ్గించుకోవాలి. ఇది పండుగ రోజు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. జీవితంలో సూర్యుడి ప్రాధాన్యత ఈరోజు ప్రపంచం గుర్తిస్తుంటే భారత ప్రపంచం అంతా గుర్తిస్తుంది. సన్, మనమేమో మన సన్ గురించి ఆలోచిస్తున్నాం, అసలు సన్ గురించి ఆలోచించలేదు. ఈ భద్ర అశ్వ హరిత సూర్యస్య అని ఋగ్వేదం చెప్తుంది. అంటే సూర్యుడి హరిత అశ్వాలు కళ్యాణకరమైనవి, హరిత అశ్వాలు గుర్రాలు అనేది దాంట్లో అర్థం. అలాగే అశ్వం అంటే వ్యాపించేదని అర్థం, హరితము అంటే రోగులను క్రిములను హరించేదని అర్థం. చూసారా, ఆ రోజుల్లోనే మన సూర్యరశ్మిలో ఉండటం ద్వారా ఆరోగ్యాన్ని సంపాదించుకుని ఎంత చక్కగా చెప్పారు. దయచేసి అందరూ కాస్త సేపు సూర్యుడితో స్నేహం చేయండి. సూర్యుడితో, సూర్యుడితో కాదు సూర్యుడితో స్నేహం చేయండి. వెలుతురులో కూర్చోండి, కాసేపు వెన్నెల్లో కూర్చోండి. ఇది నా సలహా పిల్లలందరూ కూడా ఆరోగ్యం దృష్ట్యా. ఏది ఏసీ గదులకి అలవాటు పడిపోయి అన్నిటికీ A C, room A C, office A C, bedroom A C, car A C, mind కూడా ఏసీ అయిపోయింది. అందుకని కాస్త వెలుతురులో కూర్చోవాలా. మనం కట్టే కట్టడాలు, మన బిల్డింగులు, మన బిల్డింగులు కట్టే వాటిని కూడా వచ్చిన వాళ్ళు ఆలస్యంగా మళ్ళీ అందరినీ ఇబ్బంది పడకుండా ఇక్కడ వాళ్ళు కూర్చోండి, వెంటనే వెళ్ళి కూర్చోండి. ఒకటి ఆలస్యంగా రావడమే పొరపాటు, రెండోది వచ్చి ఇతరులను ఇబ్బంది పెట్టడం ఇంకా పొరపాటు. ఈ విషయంలో నేను ఎప్పుడు ఖచ్చితంగా ఉంటాను, మీకు తెలుసు. సమయం పాటించాలి. ఏ కారణం అన్నా కావచ్చు, ట్రాఫిక్ ఎక్కువ ఉంది ఉంటుంది, ఎక్కువ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది తెలవదా పండుగ రోజు మామూలుగా చాలామంది చెప్తారు ట్రాఫిక్ ఎక్కువ అయిపోయింది అని. ఈ ఉదయాన్నే ఆ సూర్య రశ్మిలో ఉండడం, సూర్య నమస్కారం చేయడం యోగక్రియలో ఒక భాగం. దానివల్ల అనేక వ్యాధులు నయమవుతాయని పరిశోధనలు చెప్తున్నాయి. కాబట్టి మనం సూర్యుడికి మరీ దూరం కాకూడదు. ఈ పరిస్థితిలో మార్పు రావాలంటే ఉదయం సాయంత్రం అరగంట పాటు సూర్యరశ్మిలో గడపడం అలవాటు చేసుకోవాలి. హరితం అంటే పచ్చదనం అనే అర్థం కూడా ఉంది. ప్రకృతికి పచ్చదనాన్ని పెంచే శక్తి ఆ సూర్యుడి యొక్క హరిత కిరణాలకే ఉంది. ఇందులో మరొక అంతర్ధానం, అంత అంతరార్థం. అందుకే సూర్యుడితో పాటు ప్రకృతితో కూడా మనం కలిసి జీవించి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతితో కలిసి జీవించండి, తద్వారా అనేక ప్రయోజనాలు కలుగుతాయని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. దాని వెనక ఉండే అంత ఈ యొక్క అంతరార్థం కూడా ఇదే అని మీకు మనం చేస్తుంది. ఆరోగ్యం మొదలుకొని అపారమైన వనరుల వరకు మనకి ప్రకృతి ఇవ్వలేనిది ఏమీ లేదు. అలాంటి ప్రకృతిలో మమేకమైన మన జీవితాన్ని ముందుకు సాగించాలని తెలియజేసే ఈ పండగ.
యాభై ఏళ్ల క్రితం వరకు ప్రకృతి విపత్తులు, అతివృష్టి, అనావృష్టి అంటే అరుదుగా కనిపించేవి. ప్రస్తుతం ప్రపంచమంతా ఈవెన్ అభివృద్ధి చెందిన అమెరికాలో కూడా ఈ యొక్క ప్రకృతి యొక్క వైపరీత్యం మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఏం చేయలేకున్నారు. భూతాపం విపరీతంగా పెరగడం, అడవుల్లో కార్చిచ్చులు, తీవ్రమైన కరువులు, వడగాలులు, తుఫానులు, వరదలు, అకాల వర్షాలు, మంచు పర్వతాలు కరగడం, సముద్ర మట్టాలు పెరగడం, సునామీలు, ఇలాంటి సమస్యలన్నీ మానవ తప్పిదాల కారణంగానే, అంటే మన తప్పిదాల కారణంగానే ఇవన్నీ జరుగుతున్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నమాట. ఈ నేపథ్యంలో అభివృద్ధిని, పర్యావరణ పరిరక్షణను సమతుల్యంగా ముందుకు తీసుకెళ్లాలి. ఈ పండుగ సందర్భంగా మనందరం ప్రకృతితో కలిసి జీవిస్తాము, ప్రకృతిని ప్రేమిస్తాము. మీ ఆవిడని ప్రేమించండి, మీ పిల్లల్ని ప్రేమించండి, దాంతోపాటు ప్రకృతిని కూడా ప్రేమించండి అనేది నేను అందరినీ కోరుతూ ఉన్నా. ప్రకృతిని కాపాడుకోవడమే నిజమైన దేశభక్తి. నన్ను ఆ మధ్య ఒక అడిగాడు ఒక అబ్బాయి, సార్ దేశభక్తి దేశభక్తి అని అందరు ఉపన్యాసాలు ఇస్తారు, ఒక్క మాటలో చెప్పండి సార్ దేశభక్తి అంటే ఏందన్న. ఎవరి పని వాళ్ళు చేయడం అన్న. అదే సార్, అదే ఎవరి పని వాళ్ళు చేస్తే అదే దేశభక్తి. దేశం చాలా శక్తివంతంగా ఉంటుంది. ఎవరి పని వాళ్ళు చేయగలరా ఈ ప్రాబ్లం అంతా? ఎవరి పని వాళ్ళు చేయడం. ట్రాఫిక్లో సరిగా పోవడం మన పని, అది ట్రాఫిక్ కానిస్టేబుల్ పని అనుకున్నాం. అందుకని ఎవరి పని వాళ్ళు చేస్తే దాన్ని మించిన దేశభక్తి ఇంకొకటి ఉండదు. ప్రకృతిని కాపాడుకోవడం కూడా దేశభక్తి అవుతుంది. ఇది నిజమైన అభివృద్ధికి ఒక రాచ మార్గం లాంటిది. వనరులను పాడు చేయకుండా ముందు తరాలకు అందించడానికి మించిన దేశభక్తి ఇంకొకటి ఉంటుందని నేను అనుకున్నాను. పుట్టినరోజు కావచ్చు, వివాహాలు కావచ్చు, ఇతర సందర్భాలు కావచ్చు, ఒక మాట ఒక మొక్క నాటండి, దాన్ని నీళ్లు పోసి పెంచండి. నేను చెప్పిన దాంట్లో అర్థం మీకు తెలుస్తుంది. పండగలు పబ్బాలు మన పద్ధతిలో జరపండి. పుట్టినరోజు పండగ అంటారు చాలామంది. ఆ పుట్టినరోజు పండగ దీపం ఆర్పేస్తారు. కొంపలు ఆర్పే అలవాటు ఇంగ్లీష్ వాళ్ళది, అది మనది కాదు. దీపం ఆర్పడం అంటే కొంపలు ఆర్పడం అని, కొంప అంటే ఇల్లు. మనము దీపం వెలిగించాలి, దీపం ఆర్పనేయకూడదు. ఎప్పుడు దీపం ఆఖరి రోజు ఆరిపోద్ది ఆటోమేటిక్. కానీ మనం ఉండగా దీపాలు ఆరిపోయే కార్యక్రమం అవుతుందో దయచేసి పండగల్లో పుట్టినరోజుకి, పెళ్లి రోజుకి, ఆ రోజుకి, ఈ రోజుకి ఎవరు దయచేసి చేయవద్దు అని సందర్భంగా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ కైవల్యోపనిషత్తులో ఒక వాక్యం గుర్తుకొస్తుంది. నా కర్మాణ నా ప్రజయ ధనేన త్యాగనైకే అమృతత్వ మానస అని చెప్పని ఆ దాంట్లో చెప్పారు. నాకం నిహితం గుహాయాం విభ్రాజ తేజ అని, అంటే చేసే మంచి పనుల ద్వారా, సంతానం ద్వారా, సంపదను సరిగా వినియోగించుకోవడం ద్వారా మంచి పేరు వస్తుంది. త్యాగాలు చేస్తే నీ తర్వాత కూడా నిన్ను గుర్తుపెట్టుకుంటారు. స్వర్ణ భారత స్థాపనలో ఉద్దేశం కూడా అదే.
భారతదేశ అమృతోత్సవ పేరుతో ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ త్యాగాల ద్వారా దేశానికి మనందరి భవిష్యత్తు కారణమైన ఆ మహనీయులందరినీ మనం గుర్తు చేసుకొని వాళ్ళ యొక్క జీవితాలను మనం తెలుసుకొని మన పిల్లలకు తెలియజెప్పాల్సిన అవసరం ఎంతో ఉంది. త్యాగాలకు భూమిగా పేరుగాంచిన భారతదేశం అమృత తుల్యమైన భూమి. ఇలాంటి భూమి మీద జన్మించడం మన జీవితాలు ధన్యమైనవి. దీన్ని మరింత ఉన్నతంగా మార్చుకునే దిశగా మన పనులు ఉండాలని సంక్రాంతి సందర్భంగా అందరం మనందరం కూడా ప్రతిజ్ఞ పూనుదామని మీకు మనవి చేస్తూ, కాస్త నేను అనుకున్న దానికన్నా నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడే ఉద్దేశం ఏంటంటే, నేను చెప్పాను కదా, ఈ ప్రసార సాధనాల ద్వారా మిగతా ప్రజలందరికీ అందాలనే ఉద్దేశమే కానీ మరొకటి కాదు. మరొకసారి మీ అందరికీ నేను శుభాకాంక్షలు. అందరూ దయచేసి కార్యక్రమాలు పూర్తయ్యేంత వరకు ఉండండి, మధ్యలో అటు ఇటు కదలకండి. తప్పనిసరిగా పోవాల్సి వస్తే ఏదన్నా వెళ్ళి క్వైట్గా వెళ్ళి మళ్ళీ క్వైట్గా లోపలికి వచ్చే ప్రయత్నం చేయాలి. పోయేటప్పుడు ఒక పది మందిని, వచ్చినప్పుడు ఒక ఐదు మందిని పలకరించి డిస్టర్బ్ చేసి వాళ్ళ ద్వారా మన మీటింగ్ డిస్టర్బ్ చేసి అందరి మనసులు డిస్టర్బ్ చేసి ఆ పనులు దయచేసి ఎవరు చేయొద్దని మిమ్మల్ని అన-, మిమ్మల్ని అందరినీ కోరుతూ మీ అందరూ కూడా ఉండి సాయంత్రం కార్యక్రమం అయిన తర్వాత వెళ్ళాల్సింది కోరుతూ మరొకసారి మీరందరూ ఈసారి ఎక్కువ మందిని పిలవలేదు, తిరణాలప్పుడు చూద్దామని చెప్పాను. కేవలం ముఖ్యులుగా ఉండి విజయవాడతో సంబంధం ఉన్న ఈ చుట్టుపక్కల జిల్లాల వాళ్ళనే పిలిచాం. మామూలుగా అక్కడైతే అందరినీ పిలుచుకుంటాం. మామూలుగా ఈసారి పరిమితం చేశాం. ఈ పరిమితమైన దానికి మీరు అందరూ ఈ పిలుపుని అందుకొని వచ్చినందుకు చాలా చాలా సంతోషం. మరొకసారి ఈ యొక్క ట్రస్ట్ ద్వారా ఈ మంచి కార్యక్రమాలు చేపడుతున్న స్వర్ణ భారత ట్రస్టుని, ఆ స్వర్ణ భారత ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్ట్ అయిన మా అమ్మాయి దీపా వెంకట్ని, ఇతర ట్రస్టీలందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. వాళ్ళ స్ఫూర్తితో మనం